పథకాలు ఇచ్చారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి మరి మన రాష్ట్రంలో ఉన్నటువంటి సంపాదన పెంచుకొని మరి ఆ యొక్క పథకాలు అమలు చేయాలని ఏప్రిల్ మే
జాగ్రత్తగా ఉండమని చెప్పండి. ఇది ఎందుకు నేను జనసేన కార్యకర్తలకి అందరికీ నమస్కారం. ఇవాళ ఏలూరులో నీళ్ళ సమస్య ఉంది, అలాగే డ్రైనేజ్ సమస్య ఉంది. ఇవాళ ఈ ఏలూరులో చాలా సమస్యలు ఉన్నాయి. ప్రతి ఒక్క సమస్య చంటన్న చెప్పినట్లు చంటన్నను గెలిపించి సైకిల్ గుర్తు చేసి చంటన్నను గెలిపించండి. ప్రతి ఒక్క సమస్య చంటన్న చెప్పినట్లు ఎంత అయితే కష్టపడి మేము ఇక్కడికి ఫండ్స్ తీసుకొని వచ్చి ఈ ఏలూరుని అభివృద్ధి చేసే కార్యక్రమం మేమిద్దరం తీసుకుంటాం. ఇంకొకటి, మన ఏలూరు కాన్స్టిట్యున్సీని ఒక స్మార్ట్ సిటీ స్టేటస్ తీసుకొని రావాల్సి ఉంది. దాని గురించి నా గళం పార్లమెంట్లో వినిపించి ఏలూరుకి ఏలూరుకి స్మార్ట్ సిటీ స్టేటస్ తీసుకొని వస్తాను.
ఇంకొకటి, ఇక్కడ వందే భారత్ ట్రైన్ ఆగడం లేదు. దాన్ని కూడా వందే భారత్ వందే భారత్ ట్రైన్ కూడా ఇక్కడ ఆగేటువంటి స్టాప్ కూడా మేము కడతాం ఇవాళ. అలాగే పార్లమెంట్లో ఉండే ఇరిగేషన్ ప్రాజెక్ట్.
విధంగా సర్దుబాటు చేసుకోవాల్సిన బాధ్యతను ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలి. మీరందరూ కూడా గత నాలుగు సంవత్సరాల పది నెలల నుంచి ప్రతి పార్టీ వాళ్ళు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటించి యుద్ధం చేస్తున్నాం. ఎవరి దారిలో వాళ్ళు మనం అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గద్దె దింపడానికి ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుల్లాగా పనిచేశారు. ఈ రోజున అనేక ప్రలోభాలు, అనేక ఒత్తిళ్లు చేస్తున్నా కూడా ఏ ఒక్కరు కూడా పార్టీని ఓడిచి ఏ పార్టీ నుంచి కూడా వెళ్ళలేదు అంటే మనం అందరం పార్టీలో గొప్పతనం అని మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ప్రతి కార్యకర్త ఏ పార్టీలో చేసినా ఆ కష్టం అన్నీ కూడా మా నాయకులందరికీ తెలుసు. తప్పనిసరిగా రానున్న రోజుల్లో ప్రతి కార్యకర్తకి న్యాయం చేసే దిశగా మేము తీసుకుంటాం, ఆ చర్యలు మేము తీసుకుంటాం. మీరు ఎవరూ కూడా అధైర్యపడద్దని మీ అందరూ కూడా చెప్తున్నాం. అలాగే ఎవరైతే సీనియర్ నాయకులు ఉన్నారో, జూనియర్ నాయకులు ఉన్నారో, మీ కష్టాన్ని మీరు పడుతుంటే మరి ఇతర పార్టీల నుంచి మనకి ఎవరైతే ఇదివరకు కూడా అందులో ఉన్నా కూడా మన పట్ల సానుభూతితోనే ఎన్ని ఇబ్బందులు జరుగుతున్నా కూడా మనకు సహకారం అందించిన నాయకులే ఎవరైతే సీనియర్ నాయకులుగా ఉన్నారో వ్యూహం పన్నగల్లో వాళ్ళకు కూడా తీసుకొచ్చి మన విజయానికి ఇంకా కూడా ఏ విధంగా అయితే పకడ్బందీ చేసుకున్నామో వాళ్ళందరితో కూడా మనం సమిష్టిగా ప్రయాణం చేయడానికి మీ అందరూ కూడా సహకరించాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.